Hi అండి, లాస్ట్ టైం మీకు వ్యాక్స్ పౌడర్ చెప్పున్నాను కదా, ఆ పౌడర్ అనేది ఎలా యూజ్ చేయాలో మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఎలా హెయిర్ అంతా కూడా రిమూవ్ చేసుకోవాలి, ఈ పౌడర్ని ఎలా యూజ్ చేయాలి, వ్యాక్స్ పౌడర్ని అనేది మీకు డీటెయిల్గా చూపిస్తాను. హెయిర్ చూడండి ఎలా ఉందో, హ్యాండ్ మొత్తం హెయిర్ ఉంది కదా, ఈ హెయిర్ ఎలా రిమూవ్ అవుతుందో చూడండి. ఓకే, లాస్ట్ టైము పౌడర్ చూపించాను కదా, ఆ పౌడర్ వచ్చేసి ఇలా వాటర్లో ఇలా పేస్ట్లా మిక్స్ చేయాలి, ఇలా చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఈ హెయిర్ ఉంది కదా, ఈ హెయిర్ మీద వచ్చేసేసి చూడండి ఇలా అప్లై చేయాలి. ఇలా అప్లై చేసి ఒక 5-10 మినిట్స్ లోపే మనం రిమూవ్ చేసేసేయాలి. ఆ రిమూవ్ చేసేది కూడా ఎలాగో చూపిస్తాను. ఓకే, కొంచెం చిక్కగా అయినా వేసుకోవచ్చు, పల్చగా అయినా వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఓకే, అయిపోయింది. ఈ వ్యాక్స్ పౌడర్ అనేది అప్లై చేసేసాము. ఒక 10 మినిట్స్ తర్వాత వచ్చేసి క్లీన్ చేస్తాము.
చూడండి, 10 మినిట్స్ అనేది అయిపోయింది. ఇది వచ్చేసి ఫుల్ డ్రై అయిపోయింది. ఇలాగే డ్రై అవ్వాలి. ఈ వ్యాక్స్ పౌడర్ యూస్ చేశాక ఇలాగ డ్రై అవ్వాలి. దీన్ని క్లీన్ చేస్తున్నాను.
చూడండి రిజల్ట్ అనేది ఎంత బాగొచ్చిందో చూడండి. అసలు ఒక్క హెయిర్ కూడా లేకుండా నీట్గా హెయిర్ మొత్తం కూడా చాలా బాగా రిమూవ్ అయిపోయింది. ఈ వ్యాక్స్ పౌడర్ అనేది ఇంత బాగా పనిచేస్తుంది. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. చూడండి, పక్కన హెయిర్ ఉంది, ఇక్కడ హెయిర్ లేదు. నేను ఎక్కడి వరకైతే వ్యాక్స్ పౌడర్ అనేది పేస్ట్ లా చేసి అప్లై చేశానో అక్కడ వరకు నీట్గా రిమూవ్ అయిపోయింది. మనం బాడీ మీద ఎక్కడైనా యూజ్ చేయొచ్చు. మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది ఫుల్ న్యాచురల్, ఇది అసలు ఎలాంటి కెమికల్ లేదు. వేరే వేరేవన్నీ చాలా వస్తుంటాయి కదా, అవన్నీ వాడితే ఏంటంటే స్కిన్ అనేది చాలా బ్లాక్ అయిపోతుంది. ఇదేంటంటే ట్యాన్ కూడా క్లియర్ అవుతుంది. స్కిన్ మీద ఏదైనా ట్యాన్ ఉన్నా కూడా పిల్లలకి 12 ఇయర్స్ పిల్లల కాడి నుంచి అందరూ వాడచ్చు. ఓకేనా, thank you.